దేవుని నామమునకు మహిమ కలుగును గాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికొచ్చిన మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అనే నామాన్ని మనము ధ్యానిస్తున్నాము. ఎందుకు దేవుడు వారి దేవుడుగా పిలిపించుకున్నాడు, పరిగణించబడ్డాడు? మరి ఎందుకు మరి ఆయన అంతగా ఆ పేరు చేత పిలిపించబడటానికి ఇష్టపడ్డాడు? మరి ఒక వ్యక్తి, ఒక మానవుడు పేరున మరి ఆయన పిలిపించుకోబడ్డాడంటే ఆ యొక్క ఆ మానవులు మరి ఆ యొక్క ఆ ఎవరి పేరున దేవుడు మరి నేను వీరి దేవుడినని పిలిపించుకుంటున్నాడు, ఆ వ్యక్తుల యొక్క జీవితాన్ని మనము ధ్యానిస్తా ఉన్నాం. వారు కలిగిన గుణ లక్షణాలని, వారు కలిగి ఉన్న జీవిత విధానాన్ని మనము ధ్యానిస్తా ఉన్నాం. మరి చూచినట్లయితే వీరి గురించి అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల గురించి మనము చూచినట్లయితే వారు మనవలే సాధారణ మనుషులుగా ఉన్నారు. కానీ విశ్వాసములో వేళ్ళున్న వారిగా, విధేయతలో మరి వారు మరి కంప్లీట్ గా డౌన్ టు the earth కి వచ్చినట్లుగా, దేవుడు చెప్పింది చెప్పినట్లుగా చేసినట్లుగా మనము చూడగలము. అంతేకాదు, మానవులకున్న బలహీనత, మరి బలహీనతలు వారికి కూడా ఉన్నా కానీ దేవుడు వాటిని చూడకుండా మరి వారిలో ఉన్న మరి మంచి లక్షణాలనే పరిగణించి వారి దేవుడుగా పిలిపించుకోవటానికి ఆయన ఇష్టపడినట్లుగా మరి కొన్ని వాక్యాలు ఈ ఉదయకాలం మనం చూద్దాం. మరి ఇస్సాకు నిన్నటి దినం మనం ధ్యానించినప్పుడు మరి దేవుడి మాట విధేయుడై ఆయన ఐగుప్తుకు వెళ్లకుండా గెరారులో నిలిచాడు. అక్కడ జరిగిన ఒక సంఘటన గురించి మనము ధ్యానిద్దాము. ఆదికాండము ఇరవై ఆరో అధ్యాయము ఆరో వచనములో చూస్తే, ఇస్సాకు గెరారులో నివసించెను. ఆ చోటి మనుషులు అతని భార్యను చూచి ఆమె ఎవరని అడిగినప్పుడు అతడు ఆమె నా సహోదరి అని చెప్పెను. ఎందుకనగా రిబ్కా చక్కనిది గనుక ఈ చోటి మనుషులు ఆమె నిమిత్తము నన్ను చంపుదురేమో అనుకుని తన భార్య అని చెప్పుటకు భయపడెను. అక్కడ అతడు చాలా దినములుండిన తర్వాత ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు కిటికీలో నుండి చూచినప్పుడు ఇస్సాకు తన భార్య అయిన రిబ్కాతో సరసమాడుట కనపడెను. అప్పుడు అబీమెలెకు ఇస్సాకును పిలిపించి, ఇదిగో ఆమె నీ భార్యయే, ఆమె నా సహోదరి అని ఏల చెప్పితివని అడుగుగా అతడు ఆమెను బట్టి నేను చనిపోదునేమో అనుకొంటినని అతనితో చెప్పెను. అందుకు అబీమెలెకు, నీవు మాకు చేసిన ఈ పని ఏమిటి? ఈ జనుల్లో ఎవడైనను ఆమెతో నిర్భయముగా శయనించవచ్చునే, అప్పుడు నీవు మా మీదికి పాతకము తెచ్చిపెట్టువాడవు గదా అనెను.
అబీమెలెకు ఈ మనుషుని జోలికైనను ఇతని భార్య జోలికైనను వెళ్ళువాడు నిశ్చయముగా మరణశిక్ష పొందునని తన ప్రజలకందరికీ ఆజ్ఞాపించెను. ఇక్కడ మరి ఎపిసోడ్ లో లేకుంటే ఇక సంఘటన లేకుంటే ఇక్కడ జరిగిన వాస్తవమైన విషయాన్ని మనం చూస్తే, మానవుడు ఏ మానవుడైనా కూడా తన ప్రాణాన్ని కాపాడుకోవటానికి దేనినైనా కూడా ఒడ్డుతాడండి కదా. పురుషులైన వారు ప్రాముఖ్యంగా తమ భార్యలను మరి వారు పణంగా బలిగా పెడుతున్నట్లుగా మనం చూడగలం. మరి అబ్రహాము జీవితంలో కూడా మరి ఆయన అట్టి విధంగా చేసినట్లుగా మనం చూడగలం. మరి ఆ ఫరో మరి ఆమెను శారమ్మను తీసుకొని వెళ్ళటం, మరలా అబీమెలెకు ఆమెను తీసుకొని వెళ్ళటం, మరి ఇక్కడ రిబ్కాని కూడా తీసుకొని వెళ్ళటం చూస్తే స్త్రీకి అందం అనేది ఒక శత్రువుగున్నట్లుగా చూడగలం. అందమైన శత్రువు కలిగిన మరి భర్త కూడా ఆ స్త్రీ శత్రువుగా మరి ప్రాణా మీదికి హాని తెచ్చే విధంగా ఉన్నట్లుగా కూడా మనం ఇక్కడ నేర్చుకోవచ్చు. మరి ఇక్కడ మనం చూసినట్లయితే ఈ యొక్క సారా గురించి, రిబ్కా గురించి వీరు ఎంత బ్యూటిఫుల్ ఉమెన్ అయి ఉండొచ్చండి. మరి అప్పటికి మనం చూసినట్లయితే మరి ఇరవై ఆరో అధ్యాయం వచ్చేటప్పటికి అప్పటికి మరి వారి పెళ్ళయి ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. అరవై నలభయో సంవత్సరంలో మరి ఇస్సాకుకు పెళ్ళయింది. అరవై ఐదో సంవత్సరంలో వారికి పిల్లలు పుట్టారు. పిల్లలు పుట్టిన తర్వాత జరిగిన సంఘటన ఇది. మరి ఆ వయసులో కూడా రిబ్కమ్మ అంత చక్కగా ఉందంటే గనక నిజంగా మరి యొక్క ఈమె యొక్క విగ్రహం ఎక్కడో పెట్టి ఉంటారు కదా. చాలా వరల్డ్ లోనే ఇంతవరకు పుట్టిన వారిలో బ్యూటిఫుల్ ఉమెన్ అన్నట్లుగా రిబ్కా గురించి చక్కనిది అని మరి రాయబడిన మాటలు నిజంగానే సో బ్యూటిఫుల్ ఉమెన్. మరి సారమ్మ ఏమైనా తక్కువైనదా? ఎన్ ఎనభై తొమ్మిది సంవత్సరాలు, తొంభయో సంవత్సరం వచ్చిన తర్వాత అబీమెలెకు ఆమెను తీసుకొని వెళ్తాడు. అంటే ఆ వయసులో కూడా వాళ్ళంత బ్యూటీగా ఎలా కనిపించారండి. రియల్లీ నాకైతే వీరిద్దరి గురించి ఆలోచిస్తే వారి ఆత్మ సౌందర్యము వారిని అట్టి విధంగా మరి చక్కని వారుగా ఉంచిందేమో. వారి వయసు ఉడిగిపోవచ్చు కానీ వారిలో ఉన్నటువంటి మరి ఆ యొక్క ఆత్మ సౌందర్యము వారి యొక్క అందాన్ని మరి మరి ఇనుమడింప చేసిందేమో. మరి వారు ఇంకనూ ఆ వయసులో కూడా మరి ఆ ఇంకనూ అందంగా కనపడి ఉండొచ్చు. కానీ వారు కలిగి ఉన్నటువంటి ఒక గొప్ప గుణలక్షణము భర్త కొరకు వారు ప్రాణమైన ఇవ్వటానికి సిద్ధపడ్డారండి. Really wonderful. ఎంత గొప్ప గుణలక్షణమో చూడండి. భర్త అనేవాడు భరించవలసిన వాడు, కాపాడవలసిన వాడు, భద్రపరచవలసిన వాడు. తీసుకెళ్లి మరి ఏం చేస్తున్నాడు? ఆమె ప్రాణాన్ని పణంగా పెడతా ఉన్నాడు. ఎన్ ఎవరు అని చెప్తున్నాడంటే, ఎందుకనగా రిబ్కా చక్కనిది గనక ఈ చోటి మనుషులు ఆమె నిమిత్తము నన్ను చంపుదురేమో అనుకొని, అంటే ఆమె ఏమైపోయినా పర్వాలేదు, ఆమెను తీసుకెళ్లి వాళ్ళు చంపేసినా పర్వాలేదు, మరి చ మరి ఆమెను అంత విధంగా మరి మరి ఆ చంచ ఆమె చనిపోయినట్లుగా ఆమె ఎడల ప్రవర్తించినా పర్వాలేదు, కానీ తన స్కిన్ కాపాడుకోవటానికి మానవుడు ఏం చేస్తాడో చూడండి, ఎంత మరి దిగజారిన స్థితికి వెళ్ళిపోతాడో. మానవుని యొక్క నైజము ప్రాణం కాపాడుకోవటానికి ఎంత దిగజారిన స్థితికి వెళతాడో చూడండి. కానీ దేవుని హస్తము శారాకు రిబ్కాకి తోడుగున్నదండి. చాలాసార్లు మరి కుటుంబాలలో మనము చూస్తే ఇటువంటి సంఘటనలు కోకొల్లలండి. భర్తలు తము తాము కాపాడుకోవటానికి స్త్రీలను పణంగా పెట్టిన సందర్భాలు, రాజ్యాలు రాజ్యాలే ఆ యొక్క స్త్రీల కొరకు పణంగా పెట్టిన సందర్భాలు చరిత్రలో అనేకమని మనము చూడొచ్చు. ఒక స్త్రీ గురించి యుద్ధాలు జరిగిన ఆ సంఘటనలు కూడా మనము చూడొచ్చు. ఇక్కడ ఈ స్త్రీల యొక్క గుణలక్షణం చూస్తే వారు ఎలాగున తమ ప్రాణాలు కూడా ఇవ్వటానికి సిద్ధపడ్డారో చూడండి. ఈమె ఈమె నువ్వు నా చెల్లెలు అని చెప్పంటే ఆయన కొరకు అబద్ధాలు ఆడుతుంది, ఆయన కొరకు ప్రాణం ఇవ్వటానికి ఆమె రెడీ అయిపోతా ఉంది. అబ్బా చూడండి, వీరి జీవితంలో వారి యొక్క ఓర్పు, వారి యొక్క నేర్పు, వారు కలిగిన సహనం, వారు కలిగిన దీర్ఘశాంతము, దేవుని యందలి విశ్వాసము చూస్తే గనక భర్త కాదు నన్ను కాపాడేది, మరి నా దేవుడు కాపాడుతాడనే విశ్వాసము వారిలో ఉన్నట్లుగా నాకు అనిపిస్తుందండి. శారాని కానీ రిబ్కాని కానీ వారున్న ఈ అపాయకరమైన పరిస్థితి నుంచి వారు తప్పించబడ్డారు అంటే గనక నిశ్చయముగా నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. మరి ఆయనే భర్తగా, తండ్రిగా, భర్తగా, ఆల్ ఇన్ ఆల్గా ఆల్గా అయ్యి మరి వారిని ప్రొటెక్ట్ చేస్తుంటాడు దేవుడు. ఎప్పుడైతే ఆయన ఆయనను వారు విశ్వసించారో ఆయనే వారిని టేక్ కేర్ చేస్తుంటాడు. మరి ఆ భర్త స్థానానికి మించి ఆయనే ఆ స్థానము తీసుకొని వారిని ప్రొటెక్ట్ చేశాడు కదా. అబీమెలెకు ఇక్కడ చెప్తా ఉన్నాడు, భయపడతా ఉన్నాడు. ఏమని మాట్లాడుతా ఉన్నాడు? మరి మా మీదికి పాతకము తీసుకు తెచ్చిపెట్టు వాడవు కదా నేను. ఎలా ఆయనకి అది పాతకము, అది చాలా పెద్ద సమస్య, వారి మీదకి అది పెద్ద మరి మరి చాలా శిక్ష వస్తుందని ఎలా ఆయనకి తెలుసు? అంతకుముందు సారా విషయంలో ఆయన అనుభవించి ఉన్నాడు. మరి అబీమెలెకు సారాన్ని తీసుకొని వచ్చినప్పుడు అతనికి ఒక గుణపాఠం కలిగింది. వారి గర్భాలన్నీ మూసివేయబడిని, దేవుని యొక్క కోపము ఉగ్రత వారి మీదకి వచ్చింది. మరలా అటువంటి ఉగ్రత మా మీదకి వస్తుందేమోనని ఒక అన్యరాజు ఇక్కడ భయపడుతున్నట్లుగా మనం చూడగలం. అక్కడ ఏమని ఆజ్ఞాపిస్తున్నాడు?
ఈ మనుష్యుని జోలికైనను ఇతని భార్య జోలికైనను వెళ్ళువాడు నిశ్చయముగా మరణశిక్ష పొందునని తన ప్రజలకందరికీ ఆజ్ఞాపింపగా, మరి ఆ జరిగిన సంఘటన తాలూకులో నుంచి మరి ఇక్కడ మరి అబీమెలెకు ఒక మరి ఒక తీర్మానం చేసిన వాడే ఒక రూల్ పాస్ చేస్తా ఉన్నాడు. మరి యొక్క రిబ్కాను బట్టి ఇస్సాకును కూడా ఎవరు ముట్టుకోకూడదు, ఈ మనుషుని జోలికైనను ఇతని భార్య జోలికైనను వెళ్ళువాడు నిశ్చయముగా మరణశిక్ష పొందునని. ఒక భార్యను దేవుడు ఒక వ్యక్తికి ఇచ్చాడంటే సాటి అయిన సహాయము అంటే ప్రాణానికి ప్రాణంగా ఒకరికొకరు ప్రాణం ఇచ్చుకునేటట్లుగా ఉండాలి. కానీ మరి ఇటు విధంగా మరి పురుషులు ప్రమాణం చేస్తారు, ఇదిగో నా మరణం వరకు నిన్ను కాపాడుతాను, మరి నిన్ను భద్రపరుస్తాను, పోషిస్తాను, సంరక్షిస్తాను కదా, చాలా చాలా పెద్ద పెద్ద ప్రమాణాలు చేస్తారు. కానీ తమ వరకు తమ ప్రాణాపాయం వచ్చేటప్పటికి ఇలాగున ప్రవర్తిస్తారు. కానీ ఎందుకో దేవుడు వీరిద్దరిలో వీరు కలిగిన బలహీనతని చూచి చూడనట్లుగా ఉపేక్షించాడు. నేను చూస్తే దేవా మీరు ఎంత చేయకూడని పని చేశారు కదా, తమ భార్యలు వారు ప్రొటెక్ట్ చేయకుండా వేరే వాళ్ళకి అప్పచెప్పారు కదా, మరి వీరిని ఎలా నువ్వు వీరి దేవుడుగా నువ్వు ఎలా పరిగణించబడుతున్నావంటే, నేను I took the care of those women, నేను వారి గురించి నేను మరి వారి గురించి నేను శ్రద్ధ తీసుకున్నాను, వారిని నేను కాపాడి ఉన్నాను, వారిని అన్యులు ముట్టకుండా నేను భద్రం చేశాను. కనుక వారు ఏదైతే ఒక విశ్వాసపు చూపుతో మరి నేను చెప్పిన దానికి విధేయులై నడుచుకుంటూ వెళ్ళిపోయారు గనక ఈ విషయాన్ని నేను అంతగా సీరియస్ గా పట్టించుకోలేదని దేవుడు నాతో మాట్లాడినట్లుగా అనిపించింది. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మనం చూచినట్లయితే దేవుడు అబ్రహాము ఇస్సాకుతో చేసిన నిబంధన ప్రమాణాన్ని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. మరి ఈ రాయబడిన మాటలు చదివితే మరి నిబంధన ప్రమాణము, ఇక్కడ రెండు మాటలు నాకు ఆశ్చర్యం అనిపించినాయి. ఆయన అబ్రహాముతో చేసిన నిబంధనను, ఇస్సాకుతో చేసిన ప్రమాణమును ఏర్పాటును అని చెప్పి రాయబడింది. కీర్తనలు నూట ఐదో అధ్యాయము ఎనిమిదో ఎనిమిదో వచనము, తొమ్మిదో వచనము, మొదటి దినవృత్తాంతములు పదహారు పదిహేడులో రెండు మాటలు ఒకే విధంగా రాయబడి ఉన్నాయి. తాను సెలవిచ్చిన మాటను వెయ్యి తరముల వరకు అబ్రహాముతో తాను చేసిన నిబంధనను, ఇస్సాకుతో తాను చేసిన ప్రమాణమును నిత్యము ఆయన జ్ఞాపకము చేసుకొనెను. హల్లెలూయా. ఆయన అబ్రహాముతో నిబంధన చేశాడంట, ఇస్సాకుతో ప్రమాణం చేశాడంట. ఏంటి ప్రభా నిబంధనకి ప్రమాణానికి తేడా ఏంటని చూస్తే గనక, నిబంధన అనేది ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగే కార్యము. ప్రమాణం అనేది దేవుని పేరట, ఆయన నామం పేరట చేసేది ప్రమాణము. ఒట్టు పెట్టుకోవటం, ప్రమాణం చేయుట. మరి దేవుడు అబ్రహాముతో మరి చేసిన నిబంధన, నీకు నాకు మధ్య ఈ నిబంధన తరతరముల వరకు నిత్య నిబంధనగా ఉంటదని మరి అబ్రహాముతో చేశాడు. నిజంగానే దేవుడు అబ్రహాముతో చేసిన ఒడంబడిక చూస్తే గనక, మరి ఆయనకి ఆయన పిలిచి ఏర్పాటు చేసుకొని, నీకు ఇట్టి విధంగా నిన్ను ఆశీర్వదిస్తాను, ఇట్టి విధంగా నిన్ను విస్తరింప చేస్తాను, ఇట్టి విధంగా మరి నీ యొక్క సంతానాన్ని నేను మరి వారిని అందరినీ ఇట్లా ఆకాశ నక్షత్రం వలె అంత సంఖ్యగా విస్తరింప చేస్తానంటే, నిజంగానే దేవుడు నిశ్చయముగా ఆయన ఆశీర్వదించే దేవుడు, నిశ్చయముగా ఆయన విస్తరింప చేయ దేవుడు. హెబ్రీలకు రాసిన పత్రికలో ఒక మాట, చక్కని మాట ఉంటదండి. ఆయన ఏం రాస్తుంటదంటే, ఆయన ప్రమాణము చేసినప్పుడట ఎవరి తోడను ప్రమాణం చేయలేకపోయాడంట, తన తోడు అని ప్రమాణం చేశాడంట. ఈ ప్రమాణం చేసే విషయంలో ఇంకా ఆయన నామానికి మించిన నామము, ఆయనకు మించిన నామము లేదిక. ఆయనే ఆ మరి ఇక ఆయన నామమే అన్ని నామముల కన్నా పైనామము కనుక ఆయన తన నామము తోడని ప్రమాణము చేశాడు. హెబ్రీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయంలో మనము చూచినట్లయితే ఇక్కడ రాయబడిన మాటలు ఏ పదమూడో వచనము, ఆరో అధ్యాయము పదమూడో వచనము. దేవుడు అబ్రహామునకు వాగ్దానము చేసినప్పుడు తనకంటే ఏ గొప్పవాని తోడు అని ప్రమాణము చేయలేకపోయిను గనక తన తోడు అని ప్రమాణము చేసి, హల్లెలూయా. ఇది ఆయన ప్రమాణం చేయటానికి తన నామానికి మించిన ఇక నామం ఆయనకి కనిపించలే. ఆయనే కదా అత్యున్నతమైన నామం కలిగిన వాడు ఆయనే కనుక తన నామము తోడని ప్రమాణము చేస్తా ఉన్నాడు. ఆ నిబంధనను నిత్య నిబంధనగా ఆయన జరిగిస్తా ఉన్నాడు. నిజంగానే అబ్రహాముతో చేసిన నిబంధనను మరి యొక్క ఇస్సాకు ద్వారా ఆ ప్రమాణాన్ని నెరవేరుస్తున్నాడు. మరి యొక్క మరి మనం మనం చూచిన సందర్భాలన్నీ చూస్తే పన్నెండో అధ్యాయంలో ఒకసారి దేవుడు మాట్లాడతాడు, మరి పదిహేనో అధ్యాయంలో ఒకసారి మాట్లాడతాడు, మరి పది మళ్ళా పదిహేడోలో పన్నెండు పదిహేను పదిహేడులో మాట్లాడతాడు, పదమూడులో ఒకసారి మాట్లాడతాడు, ఇరవై రెండులో ఒకసారి మాట్లాడతాడు. ఈ ఆది కాండం అంతట్లో మనము చూచినట్లయితే గనక దేవుడు మరి అబ్రహాముతో మాట్లాడుతూ మాట్లాడుతూనే వస్తూనే ఉన్నాడు. నేను నిన్ను ఇట్టి విధంగా నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను ఇట్టి విధంగా నేను నేను గొప్ప జనంగా చేస్తాను, ఆకాశ నక్షత్రాలుగా నీ బిడ్డలను నేను చేస్తాను, నీ ఆ సంతానాన్ని ఆశీర్వదిస్తాను అని చెప్పిన ఆ వాగ్దానము మరి ఇరవై ఆరో అధ్యాయంలో మనము చూచినట్లయితే మరి రెండు మూడు వచనాలలో దేవుడు మరలా మరి యొక్క ఇస్సాకును దర్శిస్తా ఉన్నాడు. ఏలయనగా నీకును నీ సంతానమునకును ఈ దేశములన్నీయు ఇచ్చి నీ తండ్రి అయిన అబ్రహాముతో నేను చేసిన ప్రమాణము నెరవేర్చి ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానమును విస్తరింపచేసి ఈ దేశములన్నీయు నీ సంతానమునకు ఇచ్చెదను. నీ సంతానము వలన సమస్త భూలోకములోని సమస్త జనులు ఆశీర్వదింపబడుదురు. ఏలయనగా అబ్రహాము నా మాట విని నేను విధించిన దాన్ని, నా ఆజ్ఞలను, నా కట్టడలను, నా నియమములను గైకొనని చెప్పెను. ఈ దేశమందు పరవాసి ఉండుము, నేను నీకు తోడయ్యుండి నిన్ను ఆశీర్వదించెదను. హల్లెలూయా. ఇట్టి విధంగా ఏదైతే అబ్రహాముతో ఒక నిబంధన చేశాడో దేవుడు, ఆ నిబంధన ఒక ప్రమాణంగా మార్చివేసి తన తోడు ఇక తనకు మించిన వారి పేరు ఎవరు ఏ ఎవరికి లేదు గనక తన తోడని ప్రమాణం చేసి ఆ ప్రమాణ ప్రకారంగా వీరిని ఆశీర్వదిస్తున్నట్లుగా మనము చూడగలము. ఈ యొక్క ఆశీర్వదించే ఈ ప్రక్రియలో దేవుడు మనుషుల యొక్క మరి లోపాలు చూడలేదండి, బలహీనతలు చూడలేదండి. ఎందుకంటే వారు వెంటనే దేవుని యొద్ద క్షమాపణ అడుగుంటారు. ప్రభా, నేను బుద్ధిహీనమైన పని చేశానయ్యా, దయతో నన్ను క్షమించు, ఇలాగున చేయకూడని పని చేశానయ్యా, నాకిచ్చిన ఈ బాధ్యత విషయంలో, నా భార్య విషయంలో ఇట్టి విధంగా, నా శరీరం కొరకు, నా ప్రాణం కొరకు నేను ఇట్టి విధంగా చేశానని వారు దేవుని యొద్ద క్షమాపణ వేడుకుని ఉంటారు. ఎందుకంటే ఏ ఒక్క వ్యక్తి దేవునితో నడిచే వ్యక్తి ఏ వ్యక్తి అయినా వెంటనే పొరపాటు జరిగిన వెంటనే చేసే పని ఏంటంటే క్షమాపణ పొందుకోవటం, దేవునిని క్షమాపణ వేడుకోవటం. అటు విధంగా వీరు దేవుని దగ్గర క్షమాపణ వేడుకుంటం ద్వారా దేవుడు దాన్ని అంత పెద్ద తప్పుగా వారిని పరిగణించిన పరిగణించినట్లుగా మనము చూడగలం. కనుక అట్టి విధంగా దేవుడు వారి విశ్వాసాన్ని, విధేయతను, ప్రార్థనా జీవితాన్ని, వారు కలిగి ఉన్న మంచి గుణలక్షణాలను బట్టి వారి దేవుడుగా పరిగణించబడటానికి మరి దేవుడు మరి వారిని ఎన్నుకొని ఉంటాడు. అంటే మానవులమైన మన జీవితంలో కూడా అనేకమైన బలహీనతలు కదా. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు మనం పడుకునేటప్పుడు ఒక్కసారి మనం లెక్కేసుకుంటే ఎక్కడ పొరపాటు చేసాం, దేంట్లో పొరపాటు చేసాం, ఎవరిని కోపం చేసాం, ఎక్కడ దేవునికి అయిష్టంగా మనం జీవించాం, వాక్యానుసారంగా జీవించినటువంటి సందర్భాలు మరి ఎన్ని మన ఈ ఉదయకాలం ఇరవై నాలుగు గంటల్లో మన జీవితంలో జరిగినాయని చూస్తే గనక రాత్రికి ఆ అకౌంట్ ముగించేటప్పుడు నిజంగానే మన కళ్ళ ముందు బోళ్ళని మిగులుతా మెదులుతా ఉంటాయి కదా. వాటన్నిటిని కూడా మనం పాప క్షమాపణ వేడుకొని తిరిగి మనల్ని మనం పరిశుద్ధపరచుకొని మరి తిరిగి మనం మనల్ని మనం అప్ప చెప్పుకుంటాం కదా. అట్టి విధంగా వీరు తమ జీవితాన్ని వారు కలిగిన బలహీనతలు ఒప్పుకొని ఉండవచ్చు. అందును బట్టి దేవుడు వాటిని క్షమించి వేసి దాన్ని పెద్ద విషయంగా పరిగణించకుండా వారిని ఆ విశ్వాస వీరుల జాబితాలో చేర్చి ఉండొచ్చు. వారు కలిగిన ఆ విశ్వ వారు కలిగిన ఆ విశ్వాస ఆ గుణలక్షణాన్ని బట్టి దేవుడు వారి దేవుడుగా మరి ఆయన మరి పిలిపించుకోవటానికి ఇష్టపడి ఉండవచ్చు. హల్లెలూయా. దేవుడు నిన్ను నన్ను కూడా మన లోపాలు చూడలేదు, కానీ ఆయన మనలో ఉన్న శ్రేష్టమైన గుణలక్షణాలు ఆయనను వెంబడించే జీవితంలో నీతి న్యాయములను అనుసరిస్తూ కదా. అబ్రహాము గురించి చెప్పబడిన మాట, అబ్రహాము ఎట్టి విధంగా నన్ను అనుసరించాడో మరి ఆయన ఏమైనా ఉండని కానీ నన్ను అనుసరించే విధానంలో అబ్రహాము ఎలాగున నీతి న్యాయములు కలిగి నన్ను వెంబడించాడో అందును బట్టి ఆ ప్రమాణాన్ని నేను నెరవేరుస్తా ఉన్నాను. అతడు నా నేను విధించిన నా ఆజ్ఞలను, నా కట్టడలను, నా నియమములను గైకొన్నాడు కనుక అందును బట్టి అతన్ని దేవుడుగా మరి నేను పిలువబట్టానికి ఇష్టపడుతున్నాను. మరి ఇస్సాకు దేవుడుగా కూడా నేను పిలువబట్టానికి ఇష్టపడుతున్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. నీవు నేను మన బలహీనతలన్నీ కూడా ఎప్పటికప్పుడు వాక్యపు వెలుగులో పరిశుద్ధాత్మ యొక్క మరి ఆ సహాయంతో మనల్ని మనం సరి చేసుకున్నప్పుడు ఈ జీవిత యాత్రలో దేవుడు ఏదైతే ఆ నిత్య మహిమకు మనం తీసుకెళ్తానన్న వాగ్దానం ఉందో, నిరంతరం ఆయనతో కలిసి యుగ యుగములు జీవిస్తామన్న వాగ్దానం ఉందో, ఆ వాగ్దానంతో పాటుగా ఈ లోకంలో కూడా నీ దేవుడుగా నా దేవుడుగా కూడా పరిగణించబడటానికి దేవుడు ఇష్టపడతాడు. మన ప్రవర్తన జీవితమే ఫలానా వారి దేవుడని మరి దేవుడు మరి పిలిపించుకోవటానికి ఇష్టపడతాడు. అటువంటి మంచి సత్ప్రవర్తన కలిగిన వారమై అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను పోలిన విశ్వాస జీవితం కలిగి వారి వలె కలిగిన బలహీనతలు మనం విసర్జించిన వారమై ఈ యొక్క జీవిత యాత్రలో ముందు కొనసాగటానికి దేవుడు తన కృప మనకు దయచేయును కాక. ఆమేన్.